Hello yes friends, welcome to D N R Academy. ఈ రోజు ఏపీపీఎస్సి మరొక నోటిఫికేషన్కి సంబంధించిన ప్రిలిమ్స్ రిజల్ట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదే డిప్యూటీ యొక్క నోటిఫికేషన్. ఇంతకు ముందు ముప్పై ఎనిమిది పోస్టులతో అదొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ రిజల్ట్ని one is to hundred ratio release చేయడం జరిగింది. బిఫోర్ that ఏంటంటే ఆస్పిరెంట్స్ ఒక ఇంత ఆందోళన చెందారు. తక్కువ పోస్టులో నోటిఫికేషన్ వచ్చింది కదా, ఏపీపీఎస్సి వన్ is fifty తీస్తుందా హండ్రెడ్ తీస్తుందని. సో కమిషన్ అయితే వన్ is hundred ratio ప్రిలిమ్స్కి రిజల్ట్స్ విడుదల చేయడం జరిగింది. సో ఈ రిజల్ట్ ఈ రకంగా రావడానికి కారణమైన మనకి నిరుద్యోగ సంఘాలకి, గవర్నమెంట్కి, ఏపీపీఎస్సి మెంబర్స్కి డిప్యూటీ ఆస్పిరెంట్స్ తరపున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సో ఈ వీడియోలో మనం ఈ రిజల్ట్స్ ఎలా చూడాలి, ఎంతమంది మెయిన్స్ క్వాలిఫై అయ్యారు, మెయిన్స్ ఎప్పుడు ఉండొచ్చు, ఏపీపీఎస్సి రిలీజ్ చేసిన వెబ్ నోట్ ఏంటని డీటెయిల్స్ అని ఫుల్గా చూద్దాం. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ మన రిజల్ట్ చెక్ చేయడానికి ఏపీపీఎస్సి అఫీషియల్ వెబ్సైట్ ఇది. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తాం. ఇక్కడ ఆల్రెడీ మనకి వాళ్ళు రెడ్ మార్క్లో మనకి డిప్యూటీ నోటిఫికేషన్ సంబంధించిన వాడిని రీసెంట్ నోటిఫికేషన్ హైలైట్ చేశారు. చూడండి, results notification for the online type post of deputy education officer అని ఉంది. ఈ చెక్ రిజల్ట్ తర్వాత ఫైనల్ కీ కూడా వాళ్ళు వెబ్సైట్లో అప్లోడ్ చేశారు. తర్వాత web note for the final key, final screen test అని చెప్పి ఇది ఒక వెబ్ నోట్ రిలీజ్ చేశారు. సో మన రిజల్ట్ చెక్ చేయాలంటే ఫస్ట్ ఇక్కడ మనకి క్లిక్ చేస్తాం. ఇక్కడ ఈ పేజ్లో క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఒక పేజ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, notification for deputy education officer అని చెప్పి రిజల్ట్ మీద ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ మన టూ ఆప్షన్స్ కనిపిస్తాయి, provisionally qualified list for the mains examination అని చెప్పేసి. సో ఇది ఒకటి ఉంది, ఇది లిస్ట్ ఎలా ఓపెన్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఏపీపీఎస్సి వెబ్ నోట్. సో ఇది ఏపీపీఎస్సి వెబ్ నోటు. ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసిన కదా, వెబ్ నోట్లో ఏముందో చెక్ చేద్దాం. చూడండి, A P P S C web note, Andhra Pradesh Public Service Commission web note, direct recruitment for the post of deputy education officer. చూడండి, I inform that the provisionally qualified candidate for the mains examination notification ఎప్పుడు రిలీజ్ అయింది? December twenty second two thousand twenty three result release అయింది. On the base of written examination held ఎప్పుడు జరిగింది? May twenty fifth prelims exam అయితే జరిగింది. అది సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో జరిగింది. So results main exam results అనేది జరగడం వల్ల మెయిన్స్ ఎగ్జామినేషన్ డేట్స్ వాళ్ళు లేటర్ అనౌన్స్ చేస్తానని కూడా చెప్పారు. ఇప్పుడు మనం ఒక రిజల్ట్స్ ఫుల్గా చూద్దాం. ఇది మన డిప్యూటీ నోటిఫికేషన్ సంబంధించినటువంటి రిజల్ట్ యొక్క పేజ్. ఇంకా చూడండి, నోటిఫికేషన్ డేట్ ఇచ్చారు, రిజల్ట్స్ ఎగ్జామ్ ఈరోజు ఆయన మెన్షన్ చేస్తారు. ఇది టోటల్ లిస్ట్, ఇది ఎంతమంది క్వాలిఫై అయ్యారు మెయిన్స్కి అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇదంతా లాస్ట్ లాస్ట్ పేజ్కి వెళ్ళిపోదాం. లాస్ట్లో చూడండి, ఈరోజు రిజల్ట్ డేట్ అయితే ఈరోజు అయింది. టోటల్ సెలెక్ట్ క్యాండిడేట్స్ వచ్చి ఎంతండి? Three nine five seven.
Three nine five seven candidate select అయ్యారు. అది వన్ is to hundred రేషియోలో తీశారు. సో ఇది ఒక మంచి గుడ్ న్యూసే. ఇప్పుడు మనకి ఈ వన్ is to hundred రేషియోలో ఉంది కాబట్టి total four thousand members almost మెయిన్స్కి క్వాలిఫై అవ్వడం జరిగింది. సో నెక్స్ట్ ఏం చేయాలంటే మెయిన్స్ డేట్ ఎప్పుడు ఉండొచ్చు? మెయిన్స్ ఎప్పుడు కూడా ఏపీపీఎస్సి అనేది ప్రిలిమ్స్ అయినా ఫార్టీ డేస్ తర్వాత మెయిన్స్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడున్న పరిస్థితులు బట్టి చూస్తే మెయిన్స్ ఒక టూ మంత్స్ టైం అయితే వాళ్ళు ఇస్తారు. ఈరోజు prelims result twenty eighth June release అయింది కాబట్టి July, August, so August twenty eighth or September first week, maybe two మంత్స్లో ఏపీపీఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేయాలనుకుంటే September first week or second వీక్లో మనకి మెయిన్స్ ఎగ్జామినేషన్ అయితే ఉండొచ్చు. సో ఆస్పిరెంట్స్ అనేవారు ఎవరైతే ప్రిలిమ్స్ నుండి మెయిన్స్ క్వాలిఫై అయ్యారో వాళ్ళు ఈ యొక్క టైంని యూటిలైజ్ చేసుకొని డిప్యూటీ ఎగ్జామ్కి ప్రాపర్గా ప్రిపేర్ అవ్వండి. So thank you thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛా ఈ యొక్క వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.